This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలోని రాళ్లవాగు తండాలోని ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉన్నాము. ఈ టెంపుల్లో చాలా వైభవంగా సీతారాముల కళ్యాణం జరిగింది. ఈ ఆలయ అభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్నారు శ్రీనివాస్ నాయక్ గారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ యొక్క ప్రదేశం కనుక చూసినట్టయితే కనుక విశిష్టమైంది, చాలా ఉన్నతమైంది అనమాట. ఇక్కడ ముందు నుంచి ఏమో కృష్ణానది కనిపిస్తుంటుంది, దాని తర్వాత వెనకేమో మూసీ నది, పక్కనే కొంచెం ఒక 10 కిలోమీటర్ దూరం లోపల మన వాడపల్లి శివాలయం కూడా ఉంటుంది. తర్వాత మా గిరిజనులు ఆరాధ్య దైవమైన బంగారు మైసమ్మ ఒక గుడి కూడా ఇక్కడనే ఉందన్నమాట, దగ్గరలోనే. కాబట్టి ఇటువంటి ప్రతిష్టకమైన ఒక మంచి ప్రదేశం లోపల ఈ గుడిని నిర్మించుకోవడం మా తండావాసులు చేసుకున్న సుకృతమని నేను భావిస్తాను. వాస్తవానికి ఈ గుడి కనుక మొదటగా చూసినట్టయితే కనుక ఇది ఒక గుట్ట ఏ విధంగా ఉండేదంటే ఆంజనేయ స్వామి కూర్చొని తపస్సు చేస్తున్నట్టు ఒక పెద్ద గుట్ట పిరమిడ్ టైప్ లాగా కనిపించేది అనమాట. ఆ విధంగా ఇక్కడ కూర్చొని ఆంజనేయ స్వామి అయితే వారికి ఈ యొక్క గుట్ట లోపల ఏదో కొంచెం ఏదో మంచి ఉండొచ్చు, మహాద్భుతమైన ఏమైనా చేస్తే మంచిదని చెప్పి ఇది అనిపించింది. అప్పుడు అనిపించగానే మా తండా పెద్దలు అందరితోని మాట్లాడి మరి వారి యొక్క ప్రోద్బలంతో మరి అక్కడ శ్రీకారం చుట్టి అప్పుడు ఉన్న పెద్ద నాయకులు మా తండా లోపల రాగ్యా నాయక్ అయితేనేమి, తులసిదాస్ అయితేనేమి, దాని పడుతు నాయక్ అయితేనేమి, తర్వాత బిచ్చా నాయక్ అయితేనేమి, దాని తర్వాత ఎర్ర నాయకు, తర్వాత మంగ్యా నాయకు, హాము నాయకు, తర్వాత ఇంకా చాలామంది నాయకులు ఉన్నారన్నమాట. వాళ్ళందరినీ కూడా కలుపుకొని మరి ఈ యొక్క నాన్నగారు ఏం చేశారంటే, మా నాన్నగారి పేరు దిరావత్ హరినాయక్ అనమాట. వారు ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి అప్పుడు ఏమాత్రం బాట లేదు గుట్ట మీదకి రావాలంటే కనుక అతి కష్టంగా మొత్తం కూర్చోబెట్టడం జరిగిందనమాట. తర్వాత రాను రాను ఇంకోటి ఏం చేశారంటే మరి ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని మరి కన్స్ట్రక్షన్స్ అయితే కాలక్రమేణా మా ఫాదర్ చేశారు. దాని తర్వాత మేము కూడా మా వారి పుత్రులమైన మేము ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాం. నేను, నా పేరు శ్రీనివాస్ నాయక్, మధుకర్ నాయక్, దాని తర్వాత మా చిన్న తమ్ముడు సుధాకర్ నాయక్, దాని తర్వాత మా బ్రదర్సు, దాని తర్వాత మా తండా ఇంకో చిన్న ఆయన పెద్ద ఆయన వాళ్ళందరూ కూడా కలిసి ఇక తర్వాత మేమంతా కూడా తోడ్పడి ఇక తర్వాత ఈ విగ్రహాన్ని, దాని తర్వాత ఇదాన్ని దీన్ని కూడా గుడిని కూడా కట్టుకోవడం జరిగిందనమాట. ఇదే కాకుండా మాకు మన విజయానంద్ కలెక్టర్ గారు ఉన్నారనమాట. వారు కూడా రోడ్ వేయడానికి చాలా దోహదపడ్డాడు. జాయింట్ కలెక్టర్ శ్రీధర్ కూడా ఉండే, వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ ధ్వజస్తంభాన్ని కూడా ప్రారంభించడం జరిగిందనమాట. కాబట్టి ఆ విధంగా మరి అందరి యొక్క మన్ననలు తర్వాత అవన్నీ కూడా తీసుకొని మేము కొంచెం మాకు భగవంతుడు కొంత ఇది చేశాడు కాబట్టి మేము వాళ్ళందరి స్ఫూర్తి తీసుకొని తండా మా యొక్క చిన్నాన్నలు, పెద్ద ఆయనలు, తమ్ముళ్ళు, కొడుకులు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క స్ఫూర్తితోని ఈ యొక్క ఇంతవరకు తీసుకురావడం జరిగింది. గిరిజనులు అంటే కనుక ఎక్కువ మట్టుకు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తారు. ఆంజనేయ స్వామి కనుక ఆరాధించినట్టయితే కనుక ఆ యొక్క తండా లోపల మొత్తం ఒక షీల్డ్ లాగా వారి యొక్క కుటుంబానికి, వాళ్ళ యొక్క తండకు, వారి యొక్క వెనుకుండి అన్నీ మొత్తం చూసుకుంటాడని చెప్పి అదొక మా యొక్క గిరిజనుల యొక్క ఒక నమ్మకం అనమాట. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు చుట్టుపక్కల చూసినట్టయితే కనుక ఈ చుట్టుపక్కల మొత్తం దాదాపు చాలా తండలు ఉన్నాయి. ప్రతి తండ లోపల కూడా ప్రతి ఆంజనేయ స్వామి ఒక విగ్రహం ఉంటుంది. ప్రతి ఒక్కరు వాళ్ళ శక్తి కొద్దీ ప్రతి మంగళవారం, శనివారాల లోపల, తర్వాత పండగ పబ్బాల లోపల కూడా పూజ చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా మొత్తం మంచిగా ఇది చేసుకుంటున్నారు. కొత్తగా దంపతులైన వారు కానీ లేకుంటే సంతానం కలగని ఎవరైనా ఉన్నట్టయితే కనుక వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకున్నట్టయితే కనుక డెఫినెట్గా వాళ్ళు తిరిగి పునర్దర్శనం మాత్రం సంతానంతోనే వచ్చి చేసుకునేది నేను చాలా సందర్భాల్లో చూడడం జరిగిందన్నమాట. అదే కాకుండా పిల్లలు కానీ తర్వాత ఇంకా దీర్ఘకాలంగా కానీ ఏవైతే కనుక ఏదైనా బాధలతో కానీ బాధపడుతున్న వాళ్ళు కానీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చాలా తృప్తిగా ఉంది. తర్వాత మేము కోరుకున్న కోరికలన్నీ కూడా చాలా జరిగాయని చెప్పి చెప్పుకోవడం జరిగిందట. ఉదాహరణ చూసినట్టయితే కనుక చాలా సందర్భాల లోపల ఇది మన హైదరాబాద్ నుంచి గుంటూరు పోయే రహదారి కాబట్టి దారిన పోయే మొత్తం భక్తులంతా కూడా బస్సులో నుంచే మొక్కుకోవడం జరుగుతున్నమాట. ఆ విధంగా మొక్కున్న వాళ్ళు వాళ్ళ యొక్క కోరికలు తీరినాయని చెప్పి వచ్చి ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క మొత్తం ఏదైతే మొక్కులు ఏమున్నాయో అవన్నీ కూడా తీర్చుకోవడం చూస్తుంటాను.